ఓం మహాగణపతే నమః. May 2025 ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే 18 వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే 23 వరకు, దాదాపు మే 23 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే 14 నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేశాడు. అయితే ఈ మాసంలో మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే 2025 మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మకర రాశి వారికి మే మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంటే ఏ ఏ గ్రహము ఏ ఏ రాశుల్లో ఏ ఏ స్థానాల్లో సంచారం చేస్తుందో ఒకసారి మనం చూసినట్టయితే ముందుగా వీరికి కుజుడు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. శుక్రుడు 3వ స్థానంలోను 4వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి ఫలితాలు శుక్రగ్రహం వల్ల ఈ మాసంలో వీరికి కలుగుతాయి. ఇక బుధుడు కూడా 4వ స్థానంలోను 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 4వ స్థానంలో సంచారం చేస్తున్నంత కాలము అంటే దాదాపుగా మే 23 వరకు బుధుని యొక్క సంచారం కూడా చాలా చక్కటి ఫలితాలే వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు మకర రాశి వారికి కలుగజేస్తున్నాడు. అంటే శుక్రుడు, బుధుడు ఈ రెండు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. రవి గ్రహము 4వ స్థానంలో 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. రవి గ్రహము మే 14 వరకు 4వ స్థానంలో ఉన్నాడు. అంటే రవి గ్రహము వీరికి ఈ మాసంలో అంతగా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగించట్లేదు. ఇక గురువు వచ్చేసి మనకి మకర రాశి వారికి 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు.
మే 14 నుంచి 6వ స్థానంలో సంచారం చేస్తాడు. అయితే 5వ స్థానంలో సంచారం చేస్తున్నంత వరకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. 6వ స్థానంలో గురు యొక్క సంచారం అంతగా అనుకూలంగా ఉండదు. ఇక శని వీరికి 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి ఫలితాలు మీకు కలగజేస్తాడు. ఏ విధంగానైతే మకర రాశి వారికి 7.5 సంవత్సరాలు ఏలినాటి శని అనేది ఆల్రెడీ వెళ్ళిపోయింది మార్చి 29 నుంచే. ఇప్పుడు మనకు మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కాబట్టి వీరికి శని యొక్క సంచారం వల్ల చాలా చక్కటి ఫలితాలు అధికంగా శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మనకి మకర రాశి వారికి శని వల్ల చాలా చక్కటి ఫలితాలు అధికంగా 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మంచి ఫలితాలు అనేవి మనము ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక రాహు 3వ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తాడు. కేతు కూడా భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. కేతు కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఓవరాల్గా చూసినట్టయితే అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. శుక్రుడు, బుధుడు, గురువు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాలన్నీ కూడా దాదాపుగా ఈ మాసంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా కలగజేస్తున్నారు. ఇక ఆ ఫలితాలు కనుక మనం చూసినట్టయితే ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు చూద్దాము. ఆ తర్వాత ఏ ఏ విషయాల్లో మనము జాగ్రత్తగా ఉండాలో ఆ విషయాల గురించి మనం చూద్దాం. ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు చూసినట్టయితే శుక్రుని వల్ల చాలా చక్కటి ఫలితాలు ఈ మాసం మొత్తము కలుగుతున్నాయి. అధికారం అనేది వస్తుంది, ధనలాభం కనిపిస్తుంది, శత్రువులపైన జయం ఉంటుంది, ప్రాస్పరిటీ, ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. వాహన సౌఖ్యం ఉంటుంది, స్త్రీ సౌఖ్యం ఉంటుంది, దంపతుల మధ్య ఆనందము సంతోషము అనేది ఉంటుంది. దంపతుల మధ్య గొడవలు అలాంటివి ఉన్నట్టయితే ఆ గొడవలు కూడా తొలగిపోయి మానసికంగా సంతోషంగా ఉంటారు. వాహన సౌఖ్యము లేదా ఇంటి యోగము, గృహయోగము, గృహ సౌఖ్యము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు శుక్రుని వల్ల ఈ మాసంలో ముఖ్యంగా కలుగుతున్నాయి. ఇక చూసినట్టయితే వీరికి బుధుని వల్ల కూడా మంచి ఆలోచనలు వస్తాయి, మానసికంగా సంతోషంగా ఉంటారు, బంధువులు సహకరిస్తారు. ముఖ్యంగా ఈ మాసంలో తల్లి తండ్రి ఆరోగ్యము కాస్త ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, దాంపత్య సౌఖ్యం ఉంటుంది, ప్రయాణాలు కూడా లాభిస్తాయి. అదేవిధంగా సంతానం లేని వారికి సంతానం కలిగేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో మనకు గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాల మొదటి భాగంలో అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా మీకు ముఖ్యంగా ధైర్యం అనేది పెరుగుతుంది, కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ప్రమోషన్స్ కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా శని చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. అయితే విదేశీ ప్రయాణాల్లో కూడా అవకాశం అనేది మనకు ఈ రాశి వారికి, మకర రాశి వారికి చూడవచ్చు. దాంపత్య జీవితము ఆనందము సంతోషం ఉంటుంది. ఇక చూసినట్టయితే స్పిరిచువల్గా మీకు గ్రోత్ అనేది ఉంటుంది. ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగ్యము అనేది పెరుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగం చేస్తున్న వారికి కూడా చక్కటి ఫలితాలు అనేవి మనకు ఈ మాసంలో ఈ రాశి వారికి చూడవచ్చు. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే కుజుడు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈగో పెరిగేటటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. మీకు 7వ స్థానం సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు రాశి పైన దృష్టి ఉండడం వల్ల మీకు కఠినంగా మాట్లాడము లేదా కాస్త కఠినంగా ఉండడము లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఈ కఠినంగా ఉండడం వల్ల కుటుంబంలో కాస్త మీరు వాక్కు కఠినంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మద్యము అధికంగా సేవించేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందువల్లంటే కుజుడు సప్తమంలో ఉన్నాడు. ఎవరికైతే మద్యం అలవాటు ఉన్నదో వారు లిమిట్లో ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా కంటికి లేదా కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ముఖ్యంగా మకర రాశి వారు ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. సేవింగ్స్ అనేవి ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి కాబట్టి ఈ మాసంలో సేవింగ్స్ని వృద్ధి చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైతే అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండండి. ఒకవేళ తప్పదు ఖర్చు చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రమే ఖర్చు చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మనకి మకర రాశి వారు అనుకూలంగా ఉంటుంది. అయితే రవి కూడా మీకు 4వ ఇంట్లోనూ 5వ ఇంట్లోనూ సంచారం చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా కలలు, బ్యాడ్ డ్రీమ్స్ వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆలోచనలు స్థిరంగా లేకపోయేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి ఏదైనా ఆలోచించేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి తగినంత నిర్ణయం తీసుకోండి. ఆ ఆలోచన పైన స్టిక్ ఆన్ అయి ఉండండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఇవి స్థూలంగా మకర రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు పెరగడానికి విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మకర రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశి వారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక 21 సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.